ఉన్నత న్యాయస్థానాల్లో అనేక వివాదాలకి కేంద్ర బిందువు ప్రభుత్వ పనితీరేనని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అన్నారు. అధికారం లేని వాటి మీద పెత్తనం చలాయించడం వల్లనే సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని అభిప్రాయపడ్డారు. సిటిజన్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్యం, ఓటు హక్కు ప్రాధాన్యత మీద విజయవాడలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ సహా జస్టిస్ చలమేశ్వర్ పాల్గొన్నారు. ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటి భావాలు అంతర్గతంగా ప్రజల్లో ఎప్పుడూ ఉంటాయని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి, రాష్ట్ర ఎన్నికల సంఘం మాజీ కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ అన్నారు. విజయవాడలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని పటిష్టంగా అమలు చేస్తేనే ప్రజాస్వామ్యం పటిష్టమవుతుందని వ్యాఖ్యానించారు. స్వేచ్ఛగా ఎన్నికలు జరగడం ఇప్పుడు చాలా ముఖ్యమని తెలిపారు. ప్రతిపక్షాలు వారు అని కొంతమంది ఓటు హక్కు ఇవ్వకుండా అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం అన్నారు. చట్టంలో ఉన్న హేతుబద్ధతని బట్టి న్యాయస్థానాల్లో తీర్పులు ఉంటాయంటున్నారు. మీ ఓటుని మీరు రక్షించుకుని వినియోగించుకోవాలని కోరారు. చట్టసభలు ప్రమాణాలు పెంచేలా ఉండాలి, కానీ అలా జరగట్లేదన్నారు. నియమ నిబంధనలను పాటించకుంటే విలువలు ఎక్కడ ఉంటాయని అన్నారు. రాజ్యాంగం మీద కనీసం అవగాహన ఎంతమంది ప్రజాప్రతినిధులకు ఉందని ప్రశ్నించారు. అధికారులు కూడా నిబంధనల మేరకు పనిచేయకుండా రాజకీయ నాయకులు అండగా ఉంటున్నారని అన్నారు. స్థానికంగా నివాసం ఉండటం లేదని వ్యక్తుల ఓట్లు తొలగిస్తారా అని ప్రశ్నించారు. ఇటువంటి ఘటనలు దేశంలో ఎక్కడా లేవని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చూశామని ఆయన అన్నారు. రాజ్యాంగంలో రాజ్యాంగం వల్ల ఓటు ద్వారా ఎన్నికల్లో చట్టబద్ధంగా అడుగు పెడుతున్నారని సుప్రీంకోర్టు పూర్వపు న్యాయమూర్తి జస్టిస్ చలమేశ్వర్ వ్యాఖ్యానించారు. దురదృష్టవశాత్తు యాభై ఏళ్ల పాటు సుప్రీంకోర్టులో చట్టం ద్వారా ఓటు ప్రక్రియ వచ్చిందన్నారు. ఓటుకు సంబంధించిన హక్కు కేవలం చట్టం ద్వారా వచ్చిందని ఎలా చెప్తారని, ఓటు వేయడానికి ఖచ్చితంగా రాజ్యాంగపరమైన హక్కు ఉంటుందని అన్నారు. ఓటు హక్కుని ప్రజలు ఎలా వినియోగించుకుంటున్నారన్నది మన దేశంలో సమస్య అని తెలిపారు. నేడు అన్ని పార్టీలు అధికారం కోసం అనాలోచితంగా హామీలు ఇస్తున్నారన్నారు. ప్రజలు ఉదాసీనంగా ఉన్నంతకాలం ఎన్ని నిబంధనలు ఉన్నా అమలు కావన్నారు. ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నిక కావాలంటే కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చిందన్నారు. ప్రజాస్వామ్యం బతకాలంటే ముందు ప్రజల్లో చైతన్యం రావాలని సూచించారు. మనం సరిదిద్దుకోకపోతే మంచి భవిష్యత్తు ఉండదన్నారు. వ్యక్తిగత స్వలాభం వ్యవస్థలకు చేటు తెస్తుందన్నారు. ఇప్పుడు బాగున్న పిల్లల భవిష్యత్తు అంధకారంలోకి మారుతుందని, న్యాయ వ్యవస్థలు సహా అన్ని వ్యవస్థలు సొంతంగా ఆలోచన చేయాలని, పనిచేయాలని అన్నారు. న్యాయం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలని, లేదంటే అది దుష్ఫలితాలు తప్పకుండా ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. మారుతున్న సమాజంలో కొన్ని మార్పులు అనివార్యమని, కానీ మూల విధానాలు, నిబంధనలు అట్లాగే ఉంటాయని ఆయన గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్లో త్వరలో విప్లవం రాబోతుందని మాజీ ఎస్ఈసీ నిమ్మగడ్డ రమేష్ కుమార్ వ్యాఖ్యానించారు. ఓటరు ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా స్వేచ్ఛగా ఓటేసైతే అట్లా ఓటు వేసే తరుణం ఆసన్నమైందన్నారు. రానున్న ఎన్నికల్లో ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేద్దాం అనే అంశం మీద చర్చించారు. విశేష అధికారాలు ఉన్న ప్రభుత్వాన్ని నిర్ణయించే అధికారం ఓటుకు మాత్రమే ఉందని వక్తలు అభిప్రాయపడ్డారు. కానీ దురదృష్టవశాత్తు ఓటు నమోదులో కాలుష్యం ప్రవేశించి ఓట్లు గల్లంతయ్యే పరిస్థితులు నెలకొన్నాయన్నారు. విద్యావంతులు క్షేత్రస్థాయిలోకి వెళ్లి ఓటు ఆవశ్యకత మీద ప్రజల్ని చైతన్యపరిచి మెరుగైన సమాజాన్ని నిర్మించుకునేందుకు కదలి రావాలని పిలుపునిచ్చారు. ఓటు నమోదులో కాలుష్యం ప్రవేశించిందని, జాబితాలో తప్పులు తడకలు ఉన్నాయని మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం అన్నారు. విజయవాడలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడిన ఆయన ప్రస్తుతం సమాజంలో ఓటుని ఒక చిత్తు కాగితంలా మార్చేశారన్నారు. ఈ సామాజిక రుగ్మత మారాలన్న ఆయన ఓటర్లు, ప్రజాప్రతినిధులు ఒకరికొకరు జవాబుదారీతనంతో ఉన్నప్పుడే సమాజంలో మార్పు వస్తుందన్నారు. ఏపీలో త్వరలో నిశ్శబ్ద విప్లవం రాబోతోంది. ఓటరు ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా స్వేచ్ఛాయుతంగా ఓటు వేసే తరుణం ఆసన్నమైంది అని ఆయన చెప్పుకొచ్చారు. వాలంటీర్ల వర్సెస్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ వ్యవహారంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుందో కామెంట్ చేయండి. I support volunteers లేదా I support Nimmagadda అని కంపల్సరీ చెప్పండి. ఎందుకంటే ఏపీ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అట్లాగే సర్వే సంస్థలు కూడా చూస్తున్నాయి ఏపీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారనేది. కాబట్టి ఈ వీడియో కింద కామెంట్స్ చూస్తే విషయం మొత్తం అర్థం కావాలి. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి.